Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం గ్రేప్స్తో ఒక మంచి రెసిపీని చూసేద్దాం రండి. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు నల్ల ద్రాక్ష తినడం వల్ల చాలా మంచి ఫలితం కనిపిస్తుంది. ద్రాక్షలోని యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో వ్యాధులను తొలగిస్తాయి. అధిక రక్తపోటు నియంత్రించాలంటే రోజు గుప్పెడు ద్రాక్షని తినాలి. ద్రాక్షలోని రక్తంలో ఉండే చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. ఎక్కువ ద్రాక్ష తినేవారిలో మామూలు వారి కంటే జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కనీసం వీక్లీ వన్స్ అయినా మనం ద్రాక్షాన్ని తింటే చాలా మంచిది. బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఏవైతే మనం క్లీన్ చేసుకున్నామో ఆ ద్రాక్షని అందులో వేసేసుకొని బాగా బాయిల్ చేయాలి. అలా బాయిల్ అయిపోయిన ద్రాక్షని మనం వడకట్టేసుకోవాలి. ఒకసారి నేను చూడండి ఎలా సెపరేట్ చేస్తున్నానో వాటర్ని ద్రాక్షని. ఇలా సెపరేట్ చేయడం వల్ల ద్రాక్ష తొందరగా చల్లారుతుంది. అలా చల్లారిన ద్రాక్షని మిక్సీ జార్లోకి అయితే తీసుకోండి. మనం జ్యూసెస్ని ఏ విధంగా అయితే మిక్సీ చేసుకుంటామో ఆ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇందాక ఏదైతే సెపరేట్ చేసాం వాటర్, అది కూడా ఒకసారి మిక్సీలో వేసి ఒకసారి మామూలుగా కలిపేసుకొని మళ్ళీ వడకట్టేసుకోండి. ఆ పిప్ అంతా కూడా సెపరేట్ అయిపోతుంది. తర్వాత ఒక పెనం తీసుకోండి. అందులో కొంచెం గీ యాడ్ చేసి ఈ జీడిపప్పు తురుముని అందులో వేసేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి వచ్చిన తర్వాత దీనిలోకి జ్యూస్ అనేది యాడ్ చేయాలి.
జ్యూస్ని ఒక 15 మినిట్స్ వరకు బాగా బాయిల్ చేయాలి. అలా బాయిల్ చేసిన దాంట్లో ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. చక్కెర బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసుకోవాలి. దాన్ని ఉండలు కట్టకుండా చూసుకోవాలి జాగ్రత్తగా. ఆ ఉండలు కట్టలేని ఆ లిక్విడ్ని మనం జ్యూస్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత నుంచి కూడా జాగ్రత్తగా మనం తిప్పుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. నేనైతే గీని ఎక్కువగా ప్రిఫర్ చేయను కాబట్టి ఇందులో నేను గీ తక్కువ వేసాను. మీకు కావాలనుకుంటే మీరు ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మీరు ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్కి గీ అనేది కంప్లీట్గా అప్లై చేసేయండి. ఏదైతే మనకి రెడీ అయిపోయిందో ఈ హల్వాని ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. నేనైతే రౌండ్ షేప్లో కట్ చేశాను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. ఇదైతే 15 మినిట్స్ వరకు బాగా చల్లారిపోవాలి, లేకపోతే మనకి పీసెస్ కింద అయితే రాదు. దీన్ని మనం ఇలాగే కాదు, ఇది ఇలాగే కాదు, బ్రెడ్లో జామ్లా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. నేనైతే హల్వాలా చేశాను. ఎవరికి ఎలా కావాలన్నా అలా వాడుకోవచ్చు.
ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎవరైతే గ్రేప్స్ని అవాయిడ్ చేస్తారో వారు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.